Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు.
ఒక ఫోటో. నిన్న తేదీ ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు Kamareddy district child protection officer Sravanthi madam గారు కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో చిన్న బాలికను ఎవరో అమ్మినట్టుగా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయితే దరఖాస్తుల విషయం ఏమనగా, తాడ్వాయి మండలము ఒక గ్రామానికి చెందిన లావణ్య అనే ఆమె ఏప్రిల్ నెల ఏప్రిల్ నెల పదకొండవ తారీఖు నాడు కామారెడ్డి పట్టణంలో గల శ్రీరామ్ నగర్లో ఉన్నటువంటి సమన్విత హాస్పిటల్ అండ్ ఫర్టిలిటీ సెంటర్ నందు ఒక ఆడ పిల్లకు జన్మనిచ్చిందని, ఆ తర్వాత ఆ అమ్మాయిని తల్లి మరియు హాస్పిటల్ ఉన్నటువంటి డాక్టర్లు, తర్వాత అందులో పనిచేసే కాంపౌండరు, తర్వాత వాచ్మెన్ కలిసి ఎవరికో అమ్ముకున్నారని one zero nine eight child help line నంబర్కు లావణ్య భర్త అయినటువంటి మహేష్ కంప్లైంట్ చేసినాడని, ఆ విషయంలో విచారణ చేసి తగు చర్య తీసుకోవాల్సిందిగా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ దరఖాస్తు మీద కేసు చేసిన పట్టణ పోలీసులమైన మేము ఎస్ఐ అనిల్, ఎస్ఐ శ్రీరామ్ మరియు సిబ్బందితో ఒక రెండు టీములుగా విభజింపజేసి సమన్విత హాస్పిటల్ ఏదైతే సమన్విత హాస్పిటల్ శ్రీరామనగర్ కాలనీ ఉందో హాస్పిటల్ వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. అయితే ఎంక్వైరీలో తెలిసిన విషయం ఏమనగా, ఈ లావణ్య అనే అమ్మాయి తాడ్వాయి మండలం చిట్యాల గ్రామానికి చెందిన ఆమె అని, ఈమె ఇదే సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పోసానిపేట గ్రామానికి చెందిన మహేష్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుందని, ఆ తర్వాత ఈ సంవత్సరము ఏప్రిల్ నెల ఎనిమిదవ తారీఖు నాడు కామారెడ్డిలోని ఒక వైద్యశాలలో ఆమెకు అంటే గర్భం దాల్చిందనే విషయంలో ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించగా అప్పటికే ఆమె ఎనిమిది నెలల గర్భవతి అని చెప్పి డాక్టర్లు తెలియగా ఆ విషయాన్ని భర్త అయినటువంటి మహేష్ పెళ్ళై రెండు నెలలే అయింది, అప్పటికే ఎలా అని చెప్పినని ఆ భార్యను నిలదీయగా వేరే వారి ద్వారా ఆమెకు గర్భం వచ్చిందని తెలపడము, ఆ తర్వాత రెండు రోజుల తర్వాత kamareddy పట్టణంలో ఉన్నటువంటి సమన్విత హాస్పిటల్స్ లో అందులో పనిచేసే ఉదయ్ కిరణ్ ఉదయ్ కిరణ్ అనే ఆ వ్యక్తిని ఈ లావణ్య మరియు ఆమె కుటుంబ సభ్యులు సంప్రదించి ఆమెకు వచ్చిన గర్భాన్ని తీసివేయాలని, అదేవిధంగా పుట్టబోయే బిడ్డ కూడా ఆమెకు అవసరం లేదని దానికి సంబంధించి ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయాలని చెప్పగా ఈ ఉదయ్ కిరణ్ అనేట ఆయన ఆ హాస్పిటల్ యొక్క యాజమాన్యమైనటువంటి డాక్టర్ విట్టం ప్రవీణ్ కుమార్ మరియు అతని తండ్రి అయిన డాక్టర్ విట్టం నడిపి సిద్ధిరాములు వీరిద్దరికి విషయం తెలుపగా రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, ఆ రెండు లక్షల రూపాయలతోటి గర్ గర్భస్రావం చేయడము, అదేవిధంగా పుట్టిన బిడ్డకు తల్లికి దూరం చేసే విధంగా మాట్లాడుకోవడం జరిగింది. లెవెన్త్ నాడు నైట్ ఆ అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ కాగా అర్ధరాత్రి సమయంలో ఆ అమ్మాయి నార్మల్ డెలివరీలో ఒక పాపకు జన్మనివ్వడం జరిగింది. ఆ పాపకు ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల kamareddy లోని మరొక ప్రైవేటు చిల్డ్రన్స్ హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత ముందుగానే వాళ్ళు అనుకున్న ప్రకారంగా రెండు లక్షల రూపాయలకు మాట్లాడుకుంటే ఈ అమ్మాయి వాళ్ళ తెలిసిన బంధువుల వద్ద నుంచి ఈ ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి యొక్క అకౌంట్ లోకి ఎనభై వేల రూపాయలు ఫోన్ పే చేయడం జరిగింది. అదేవిధంగా ఒక యాభై వేల రూపాయలు డబ్బులు కట్టడం జరిగింది. ఇవి ఎందుకనంటే ఆ పుట్టిన బిడ్డను కనపడకుండా చేయడం అనేది, అదేవిధంగా ఈ ఆమె డెలివరీకి సంబంధించిన విషయాన్ని ఎవరికి తెలియకుండా ఉండాలని డాక్టర్లతోటి ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారంగా జరిగింది. అయితే ఆ పాపను ఈ డాక్టర్ ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ మరియు వాళ్ళ ఫాదర్ సిద్ధిరామ్ ఇద్దరు కలిసి వారికి పరిచయం ఉన్న ముందుగానే అంటే ఎలాగ ఇలా డెలివరీ చేస్తాము, పాపనో బాబో పుడతారు, పుట్టిన వాళ్ళని అమ్మాలనే ఉద్దేశంతో రాజంపేట గ్రామానికి చెందినటువంటి విట్టం బాలకృష్ణ అనే ఆయనకు పిలిచి ఇట్లా మా దగ్గర ఆ పాప ఉంది, ఆ పాపను మేము అమ్ముతామని చెప్పడం జరిగింది. వెంటనే ఆయన ఏం చేసిండు, అతనికి పరిచయం ఉన్నటువంటి సిరిసిల్ల గ్రామానికి చెందిన దేవయ్యకు, ఆ సిరిసిల్ల గ్రామానికి చెందిన దేవయ్య అంటే ఆయన వీళ్ళకి బంధువు అవుతాడు, ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామానికి చెందిన భూపతి అనేట ఆయనకు వివాహమైనా కూడా పిల్లలు కాలేదనే బాధతో ఉంటే అతనికి అమ్మడానికి ఒప్పందం కుదుర్చుకొని భూపతి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. మన ప్రాథమిక సమాచారం ప్రకారం భూపతి ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆ పాపను కొన్నట్టుగా తెలిసింది. ఆ ఇరవై వేల రూపాయలను దేవయ్య ద్వారా బాలకిషన్కి ఇస్తే బాలకిషన్ అదే ఇరవై వేల రూపాయలను డాక్టర్ ప్రవీణ్ కుమార్ మరియు వాళ్ళ ఫాదర్ సిద్ధిరాముకి ఇవ్వడం జరిగింది. అంటే ఒక చిన్న మైనర్ బాలికను అప్పుడే ఆ పాపను మేము అమ్ముతామని చెప్పడం జరిగింది. వెంటనే ఆయన ఏం చేసిండు, అతనికి పరిచయం ఉన్నటువంటి సిరిసిల్ల గ్రామానికి చెందిన దేవయ్యకు, ఆ సిరిసిల్ల గ్రామానికి చెందిన దేవయ్య అంటే ఆయన వీళ్ళకి బంధువు అవుతాడు, ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామానికి చెందిన భూపతి అనేట ఆయనకు వివాహమైనా కూడా పిల్లలు కాలేదనే బాధతో ఉంటే అతనికి అమ్మడానికి ఒప్పందం కుదుర్చుకొని భూపతి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. మన ప్రాథమిక సమాచారం ప్రకారం భూపతి ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆ పాపను కొన్నట్టుగా తెలిసింది. ఆ ఇరవై వేల రూపాయలను దేవయ్య ద్వారా బాలకిషన్కి ఇస్తే బాలకిషన్ అదే ఇరవై వేల రూపాయలను డాక్టర్ ప్రవీణ్ కుమార్ మరియు వాళ్ళ ఫాదర్ సిద్ధిరాముకి ఇవ్వడం జరిగింది. అంటే ఒక చిన్న మైనర్ బాలికను, అప్పుడే పుట్టిన బాలికను గంటల వ్యవధిలోనే తల్లి మరియు హాస్పిటల్లో ఉన్నటువంటి హాస్పిటల్ యాజమాన్యమైనటువంటి డాక్టర్ ప్రవీణ్ కుమార్, తర్వాత సిద్ధిరాములు, తర్వాత వాళ్ళ దాంట్లో మేనేజర్ గా చేస్తున్నటువంటి ఉదయ్ కిరణ్, తర్వాత ఆ హాస్పిటల్లోనే వాచ్మెన్ గా చేస్తున్నటువంటి బాలరాజు, ఈ ఐదుగురు కలిసి ఆ చిన్న నెలల రోజుల పసికందును నిర్దాక్షిణ్యంగా డబ్బులకు అమ్మడం జరిగింది. అయితే విచారణలో తెలిసింది ఏంటంటే ఈ విట్టం నడిపి సిద్ధిరాములు అనే వ్యక్తి మరియు అతడు ఇంతకు ముందుకు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో కౌసల్య హాస్పిటల్ అని చెప్పి kamareddyలో పెట్టి అక్కడ హాస్పిటల్ నందు లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం అనే చేయడం వల్ల వారి మీద అప్పుడు కేసు చేయడం జరిగింది. అది కోర్టులో నడుస్తుంది. అదేవిధంగా ఇదే హాస్పిటల్లో కూడా, సమన్విత హాస్పిటల్లో కూడా ఇట్లాంటి లింగ నిర్ధారణ పరీక్షలు లేదా గర్భస్రావము, తర్వాత తెలియని వ్యక్తులు ఎవరైనా వచ్చి ఆ అబార్షన్లు చేయమంటే కూడా చేస్తున్నారని చెప్పి ప్రాథమిక విచారణలో వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా district medical and health officer గారు కూడా ఈ హాస్పిటల్ పైన రిపోర్ట్ కూడా పెట్టడం జరుగుతుంది, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాము. అయితే ఈ హాస్పిటల్లో మేము ప్రత్యక్షంగా వెళ్ళి తనిఖీ చేస్తే డెలివరీకి సంబంధించిన అమ్మాయి యొక్క వివరాలు కానీ, తర్వాత వాళ్ళ హాస్పిటల్స్ లో in patient out out patient register కానీ, తర్వాత పేషెంట్ ఎవరైనా కూడా డెలివరీ కానీ ఏదైనా సిజేరియన్ చేసేటప్పుడు పేషెంట్ కి సంబంధించినటువంటి బంధువుల కన్సెంట్ ఫామ్ తీసుకుంటారు, అవి కానీ, పుట్టిన పిల్లలకు బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేది కానీ ఇవేమీ లేకుండా అనాథరైజ్డ్ గా నడిపిస్తున్నట్టుగా తెలిసింది ప్రాథమిక విచారణలో. దీనిపైన పూర్తి విచారణ చేయడం జరుగుతుంది. బాధ్యులైన వారిని మరియు వారికి సహకరించిన వారిపైన కూడా చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకునే విధంగా ప్రవర్తి చేయడం జరుగుతుంది. మేము ఆ చిన్న పాపను లాస్ట్ కు దొరికినటువంటి భూపతి వద్ద నుంచి రెస్క్యూ చేసి తీసుకురావడం జరిగింది. ఆ ఆ పాపను బీసీపీఓ గారికి అప్పచెప్పి సరైన వైద్య పరీక్షలు లేకపోవడం వల్ల బీసీపీఓ గారికి అప్పచెప్పి మెరుగైన వైద్య వైద్యం కోసము kamareddy ప్రభుత్వ హాస్పిటల్, అక్కడి నుంచి నిజామాబాద్ ప్రభుత్వ హాస్పిటల్ కు తీసుకెళ్లి చికిత్స చేయించడం జరుగుతుంది. ఈ సందర్భంగా హాస్పిటల్ వాళ్ళకు కానీ తర్వాత kamareddy పట్టణ ప్రజలకు తెలియజేసే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎట్టి పరిస్థితిలో కూడా లింగ నిర్ధారణ పరీక్షలు చేయించుకోకూడదని, అదేవిధంగా హాస్పిటల్ వారు లింగ నిర్ధారణ పరీక్షలు చేయ చేయకూడదు అని, చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తూ బాధితులకు అంటే హాస్పిటల్కి వచ్చే బాధితులకు అన్యాయం చేసే విధంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించడం జరుగుతుంది. Thank you. అంటే ఈ ఈ సంఘటనకు పూర్తిగా బాధ్యత గల వ్యక్తులైనటువంటి విట్టం ప్రవీణ్ కుమార్, ఇతను గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్, గాంధారిలో గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్ గా చేస్తున్నాడు అతడిని, విట్టం నడిపి సిద్ధిరాములు, ఈయన హాస్పిటల్ బిజినెస్ చేస్తాడు అతడిని, తలారి ఉదయ్ కిరణ్, ఇతను ఆ, ఇదే హాస్పిటల్లో మేనేజర్ గా తర్వాత కాంపౌండర్ గా పనిచేస్తాడు. అదేవిధంగా జోల బాలరాజు, ఇతను వాచ్మెన్ గా చేస్తాడు. ఒక రకంగా ఈ లావణ్య అనే అమ్మాయికి వరుసకు మామ వరుస అవుతాడు అతను అతనిని. తర్వాత నిర్దాక్షిణ్యంగా తన కన్న కూతురిని అమ్మడానికి మరియు వదిలిపెట్టుకోవడానికి చూసినటువంటి లావణ్యను డబ్బుల కోసం, కమిషన్ కోసము ఆ పాపను అమ్మినటువంటి బాలకిషన్, దేవయ్య, తర్వాత కొనుక్కున్నటువంటి అంటే ప్రొసీజర్ ఫాలో కాకుండా కొనుక్కున్నటువంటి భూపతి, ఈ ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్లను గౌరవ న్యాయస్థానం ముంగట ఈ రోజు ఇప్పుడు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ లో నాతో పాటుగా మా ఎస్ఐలు అనిల్ మరియు శ్రీరామ్, తర్వాత మా సిబ్బంది విశ్వనాథ్, తర్వాత మా డబ్ల్యూపీసీ గోదావరి, తర్వాత నవీన్, నరేష్, రమేష్, రవి, రవీందర్, మా ఏఎస్ఐ గారు రవీందర్, తర్వాత ప్రభాకర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా, వీళ్ళతో పాటుగా మా పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కూడా నిన్న కేసు రిజిస్టర్ అయిన దగ్గర నుంచి పాపను రెస్క్యూ చేసేంత వరకు దాకా కష్టపడడం జరిగింది.
అడుగు ప్రేమ.
వారిని గౌరవ జిల్లా ఎస్పీ గారు మరియు మా డిఎస్పీ గారు అభినందించడం జరిగింది. మేము కూడా వీళ్ళందరికీ కూడా రివార్డు పెట్టడం జరుగుతుంది.
వీళ్ళ మీద ఏం సెక్షన్స్?
మనము కొత్త చట్టాల్లో ఉన్న సెక్షన్లు, ఇది పాత రోజుల్లో జరిగింది కాబట్టి ఆ రిమాండ్ రిపోర్ట్ లో మెన్షన్ చేసినాము. అయితే J J act, juvenile justice act లోని సెక్షన్లు, తర్వాత ఐపీసీ లోని సెక్షన్లతో పాటుగా ఈ pre conception and pre natal diagnostic techniques act అని ఒకటి ఉంటది. అంటే ఏంటంటే ముందస్తుగా లింగ నిర్ధారణ పరీక్షలు చేయడము నిషేధించినటువంటి చట్టానికి సంబంధించిన సెక్షన్లు పెట్టడం జరిగింది.